Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో అయితే సన్నకార పూసని చాలా ఈజీగా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీటిని ఒక్కసారి చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక 20 డేస్ వరకైనా ఉంటాయండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లలో కానీ లేదంటే ఈవినింగ్ టైంలో ఇంటికి వచ్చినప్పుడు ఈ చల్లటి వాతావరణంలో కొన్ని పెట్టించినా కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా వీటిని బొరుగులు ఉంటాయి కదా, బొరుగుల్లో కూడా వేసి ఇచ్చామంటే చాలా బాగుంటాయండి. ఇంకా బఠానీ చాట్ ఇలాంటివి చేసుకున్నప్పుడు పైన సర్వింగ్ కూడా చాలా బాగుంటాయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా మీలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే వీడియో మొత్తం చూశాక లైక్ చేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ సన్నకార పూసను ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. దీనికోసం అయితే ముందుగా వెడల్పుగా ఉండే ఒక గిన్నె కానీ ప్యాన్ కానీ తీసుకొని అందులో శనగపిండి తీసుకోండి. శనగపిండి అయితే కొలత అనేది ఏమీ ఉండదన్నమాట. మనకు ఎంత క్వాంటిటీలో కారపూస కావాలంటే అంత శనగపిండి తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేనైతే దాదాపుగా ఒక 3/4 కేజీ శనగపిండి దాకా తీసుకున్నానండి. ఒక 3/4 కేజీ శనగపిండికి అయితే తగినంత సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ అయితే ఒక చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నానండి. సాల్ట్ ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. సాల్ట్ తక్కువ అయితే మళ్ళీ చెక్ చేసుకొని వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే అస్సలు తగ్గించలేమండి. కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే నేను అదే స్పూన్తో ఒక 2 స్పూన్లు కారం కూడా వేసుకున్నాను అనమాట. ఉప్పు కారం వేసిన తర్వాత శనగపిండిలో ఉప్పు కారం మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. మొత్తం బాగా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఈ టైంలోనే ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ శనగపిండిని అయితే ముద్దలాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ ఒక్కటేనండి, కొద్దిగా లేటు. మనం కలుపుకునేటప్పుడు చేతికైతే పిండి అతుక్కుపోతూ ఉంటుందన్నమాట. కొద్దిగా ఓపికగా కలిపేసుకొని పెట్టుకున్నామంటే మిగతా కారపూస అంతా చాలా ఈజీగా అయిపోతుందండి. ఫైనల్గా మొత్తం ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుందండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. కారపూస చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా ప్యాన్ అనేది కొద్దిగా లోతు ఎక్కువ వెడల్పు ఎక్కువగా ఉండేది తీసుకోండి. అలాగే ఆయిల్ కూడా నిండుగా వేసుకోకండి. ప్యాన్కి ఒక హాఫ్ వచ్చే వరకు వేసుకుంటే సరిపోతుందండి. అది ఎందుకనేది వీడియోలో తర్వాత చెప్తాను. ఇప్పుడు ఒక కారపూస గొట్టం తీసుకొని అందులో సన్న హోల్స్ ఉండే బిల్ల వేసుకోండి. ఇక్కడ మనకు కారపూస అనేది ఎంత సన్నగా కావాలంటే అంత సన్న హోల్స్ ఉండేది వేసుకోవాలండి.
నేనైతే కొద్దిగా సన్న హోల్స్ ఉండే బిల్లనే తీసుకున్నానండి. ఇప్పుడు ఆ బిల్లని కారపూస గొట్టంలో పెట్టేసి అడుగును ఉండే మూత మొత్తం టైట్ చేసేయాలండి. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ చేతికి రాసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కారపూస గొట్టలో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవటం వల్ల పిండి అనేది గొట్టానికి అతుక్కుపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని కొద్దిగా ముద్దలాగా తీసుకొని దానిని సిలిండర్ షేప్లో చేసుకొని కారపూస గొట్టంలో పెట్టేసుకోండి. మరీ నిండుగా పెట్టేసుకోకుండా కొద్దిగా వెల్తిగా పెట్టుకుంటేనే మనము కారపూస వేసుకునేటప్పుడు కొద్దిగా ఈజీగా ఉంటుందండి. పిండి మొత్తం పెట్టేసిన తర్వాత పైన ఉండే మూతను క్లోజ్ చేసేసి ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒకసారి మనం గ్యాస్ పైన పెట్టుకున్న ఆయిల్ అయితే హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకోవాలండి. దానికోసం అయితే కొద్దిగా మనం కలుపుకున్న పిండిని తీసుకుని కాగుతున్న ఆయిల్లో వేసామంటే వేసిన పిండి అయితే ఎమ్మటే పైకి వచ్చిందంటే ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా కాగినట్లండి. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ వేసాను కదా, ఫస్ట్ అయితే ఎమ్మటే రాలేదన్నమాట. రెండోసారి కూడా వేసానండి, ఇంకా కొద్దిగా కాగాలనిపించింది. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిన తర్వాతనే మనం ముందు కారపూస గొట్టంలో పిండి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే తీసేసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రౌండ్గా తిప్పుకుంటూ కారపూసలాగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకునేటప్పుడు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే కొద్దిగా చెయ్యిని పైకి పెట్టుకొని ఒత్తుకోండి. చేతికైతే వేడి తగులుతూ ఉంటుందండి, కొద్దిగా జాగ్రత్తగా చెయ్యి పైకి పెట్టుకొని ఒత్తుకోండి. ప్యాన్ మొత్తానికి ఎక్కడా గ్యాపులు లేకుండా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా రౌండ్ చక్రంలాగా వేసేసుకోండి. ఇలా చక్రంలాగా ఒత్తేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు బాగా కాలనివ్వండి. నేను ఇందాక ప్యాన్ అయితే కొద్దిగా వెడల్పుగా లోతు ఎక్కువగా ఉండేది తీసుకోమని, అలాగే ఆయిల్ కూడా కొద్దిగా తక్కువ తీసుకోమన్నాను కదా. ఇలా మనం కారపూసను ఒత్తుకున్న తర్వాత ఆయిల్ అయితే బుడగలు బుడగలుగా వస్తుందండి. ఆయిల్ కొద్దిగా తీసుకోవటం వల్ల పొంగిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే లోతు ఎక్కువ వెడల్పుగా ఉండటం వల్ల మనం అది ఒత్తుకునేటప్పుడు కొద్దిగా ఈజీగా ఉంటుందన్నమాట. కారపూస ఒకవైపు బాగా కాలిన తర్వాతనే రెండో వైపుకు టర్న్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా గరిటెతో వెత్తితే ఈజీగా రావాలన్నమాట. అలా రాకుంటే కనుక ఇంకొద్దిసేపు కాలనిచ్చి రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా కారపూసని కొద్దిసేపు కాలనిచ్చిన తర్వాత కలర్ అయితే చేంజ్ అయిపోతుందండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత గరిటెతో పైకి తీసి కొద్దిసేపు అలాగే పెట్టామంటే అందులో ఉండే ఆయిల్ మొత్తం కిందికి వెళ్ళిపోతుందండి. ఇలా ఆయిల్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఫ్రై చేసుకునేటప్పుడు కారపూసను అయితే మరీ ఎక్కువ కలర్ రానియకుండా చూసుకోండి. మరీ ఎక్కువ కలర్ వచ్చిందంటే చేదు వచ్చేస్తుందండి. దాన్ని బట్టి చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా కారపూసలాగా ఒత్తుకోండి. ఫస్ట్ వాయ కంటే కూడా రెండో వాయ అయితే కొద్దిగా తొందరగా కాలుతుందండి. దాన్ని బట్టి చూసుకొని కాల్చుకోండి. కారపూస కాలిన తర్వాత కాలిందో లేదో చెక్ చేసుకోవడానికైతే మనం బయటికి తీసినప్పుడు ఒక దాన్ని తుంచి చూసామంటే అది ఈజీగా విరిగిపోవాలండి. అలా ఇరిగిపోతేనే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు.
చూశారు కదండి, కారపూసని ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చో. బయట కొనుక్కునే బదులు ఇలా ఇంట్లోనే శనగపిండి ఉంటే చాలండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట.
పైన గార్నిషింగ్ కోసం అయితే ఫైనల్గా కొద్దిగా కరివేపాకు తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసి వేసుకున్నామంటే తినేటప్పుడు ఆ కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, సింపుల్గా టేస్టీ టేస్టీ సన్న కారపూస అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరే అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.